అమర్నాథ్ యాత్ర ఉంది చాలా యాత్ర పడి మంచు లింగాన్ని చూడాలని మైళ్ళ కొద్దీ నడిచి ఎదురు డోలీలు అవి ఎక్కి ప్రాణాలు ఫణంగా పెట్టడమే సుమారుగా అలాగే ఇప్పుడున్న తీవ్రవాద భయంలో మరీ ప్రమాదం ఇంత చేస్తున్నప్పుడు దాని సారాంశాన్ని గ్రహించకపోతే ఎలాగా నా తాపత్రయం అది అమర్నాథ్ యాత్ర కథలో మీకు అమర్నాథ్ యాత్ర ఫలం రహస్యవంతం దాని మూలం ఏమిటి శివుణ్ణి పార్వతీదేవి అడిగింది సృష్టి రహస్యం ఏమిటది పార్వతి అడగడం అంటే మన పురాణాలు అలా ఎందుకు చెప్తే ఆవిడ తెలియగలుగుతుందా మనకి తెలియ చెప్పాలి కదా ఎవరో అడగాలి ఎవరో ఒకరు చెప్పాలి కదా అందుకని అడుగుతారు అంతే ఆవిడ తెలియకూడదు ఈయన అలాగే నీకు చెప్తాను అని ఆయన పార్వతీదేవి నందీశ్వరుడు సరే మెడలో ఎలాగో నాగభూషణం ఉంటుంది పక్కన గణేష్ గణేశ్వరుడు అంతా కలిసి ఉన్నారు అక్కడ కొద్ది దూరం ముందుకు వెళుతాను నేను చెప్తాను దా చెప్తాను దా ఆ యాత్ర కథ అలా నడుస్తుంది పెడుతుంటే మీరు గమనించండి గణేష్ పహలే గావును వస్తుంది అక్కడ ముందు నందీశ్వరుని వదిలేస్తారు వాహనాన్ని వదిలేస్తారు ఇంకొంచెం ముందుకెళ్ళాక నంది చౌక ఏదో ఒకటి వస్తుంది గణేష్ చౌక అక్కడ గణేశ్వరుని వదిలేస్తారు ఇంకొంచెం ముందుకెళ్ళాక నాగ చౌకని నాగ శేషణ శేషణ అక్కడ పాముని చివరికి ఇంకా ఆ గుహ దగ్గరికి వెళ్ళేసరికి పార్వతి పరమేశ్వరుడు ఇద్దరే ఉంటారు అంతకుముందే వాహనం వదిలేశారు కుమారుణ్ణి వదిలేశారు నాగుపామును కూడా వదిలేశారు ఇవన్నీ చౌక్ చౌక్ అని పేరు ఉంది జేషనాగ్ నంది చౌక్ పెహ్లగావ్ ఇవన్న పెహలగావ్ దగ్గర నందీశ్వరుని వదిలేసారు తర్వాత గణేష్ చౌక్ దగ్గర గణేష్ని ఇంకొని వాకి పోవయ్య అంటారు కొడుకుని తర్వాత ఇంకో మూడోదో నాలుగోదో శేషనాగ్ గారు ఉంటుంది అక్కడ ఆ పామును కూడా తీసేస్తాడు శివుడు పార్వతి ఇద్దరు లోపలికి వెళ్తారు లోపలికి వెళ్ళాక ఏమయ్యారో తెలియదు అక్కడే శివుడు లింగం అయ్యాడు సమస్త సన్మంగళాన్ని భవంతో కథలోకిస్తాడు ఇది అమరనాథ్ కథ సృష్టి రహస్యం ఇందులో ఇందులో సృష్టి రహస్యం ఏమిటంటే అది నీకు అర్థం కావాలి అంటే ముందు వాహనాల మీద వ్యామోహం వదిలేదు పహరే కావరు నందీశ్వరుని వదిలేసాడు నంది ఎవరు వాహనం ఈ కారు సొంత చార్చర్ విమానాలు ఎన్ని పెట్టుకుంటున్నాయి ఒక కార ఇంట్లో ఇద్దరు మనుషులు ఉంటే రెండు కార్లు ఉంటున్నాయి అన్న అవసరమా సర్దుకోలేరా బట్ ట్రాఫిక్ జామ్ అయింది అనేది మనమే కాలుష్యం పెరిగింది అనేది మనమే మన వల్ల ఏం జరుగుతుందో ఆలోచించుకో తన రవంత రమంతా నాన్న దేనికని అమ్మ ఒక్కడవల్ల అయిందా దేశమంతా ఎవరు ఎవరు దేశమంతా కేసీఆర్ సరి చేస్తారా జగన్మోహన్ రెడ్డి సరి చేస్తారా నరేంద్ర మోడీ సరి చేస్తారా అందులో మనం ఒకడం కాదా మనం ఎవరు సహకరించుకోవడా వారు చేసేస్తారా వారు ఏమైనా మాయ చేస్తారా అది కాదు కదా ఏ పరిపాలకుడు మనం ఈ పార్టీ కదా ఆ పార్టీ ఉన్నా ఎవరు చేయగలిగిందో లేదు ప్రజల్లో కూడా మార్పు రావాలి అసలు ఇన్ని వాహనాలు నాకు అవసరం నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే రెండు కార్లు రెండు బళ్ళు ఉంటున్నాయమ్మా పిల్లలకు కూడా బండి వాహనాల మీద వ్యామోహాన్ని వదులుకోండి వీలైనంత దూరం నడిచేయండి అక్కడ నడిచే వెళ్ళక తప్పదుకోండి ప్రాంతాలు మీరు ఏం చేయలేరు ఆరోగ్యం ఉన్నవాళ్ళే వెళ్ళాలి ఇంకొంచెం వెళ్ళాక గణేశ్వరుని వదిలేసాడు సంతానం మీద వ్యామోహం వదులుకోండి ఇంక మా అబ్బాయి ఎలా ఉన్నాడు కాళ్ళు ఎలా ఉంది ఏమిటో కోడని నీళ్ళు లోచుకోలేదు అత్తగారి కంగారం ఏమిటమ్మా నాకు అర్థం కాదు కంద కలిగిన దొరదకి అత్తిపేట కానీ దీనికి ఇది అహంకారం తప్పితే ఏం లేదు అహంకారం అంటే గర్వం కాదు నా వంశం ఈ కోడలు వచ్చాక నా వంశం ఇప్పుడు ఈ సూర్యవంశమ చంద్రవంశమ పేరకపోతే నష్టం ఏంటి ఇలా ఆలోచించారు మనుషులు మా వంశం మా వంశం ఈ అమ్మాయి సంతాన సంతానం కన్నంత మాత్రం ఆడాలని ఆక్షేపించాలమ్మా నాకు అర్థమన్నా దానికేనా కాట అదేమైనా సిద్ధాంతమా ఊరా కొందరు కలగరమ్మా అలాగే చాలా చోట్ల కలక్కపోవడానికి మన ధర్మశాస్త్రం కూడా చెప్పిన ప్రకారం పురుషులు కారణం బాబు స్త్రీలను ఎందుకు అంటున్నారు నాకు తెలియదు మన మాస్టర్ సివివి గారికి యోగ దర్శనం ఉంది ఆ పుస్తకం ఎప్పుడో పది పన్నెండు ఏడక్రితం చదివినా బాబు ఇదే రహస్యం పొట్టబోయే జీవుడు మనకి సైన్స్ అలా అట్టు పెట్టండి కసేపు మన ధర్మశాస్త్రం ప్రకారం పుట్టబోయే జీవుడు తండ్రి నెత్తి మీద మూడు నెలల తిరుగుతూ ఉంటాడు వీడి శరీరంలో ప్రవేశించడానికి వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు జీవు నీడ ద్వారానే ప్రవేశిస్తాడు అందుకే ఎవరైనా పోతే నీళ్ళకే మైల ప్లాస్టిక్ వస్తువులకి కుర్చీలకి మైల ఉండదు జీవు నీళ్ళ ద్వారా వెడతాడు అందుకే మనం పదో రోజు ధర్మోదకాలను పెట్టి అందరూ బంధువులు నీళ్లు దొరుకుతూ ఉంటాం తిలోదకాలు జలోదకాలు నీడ ద్వారా పంపిస్తామండి వెళ్ళిపో మావయ్య వెళ్ళిపో వెళ్ళిపో మావయా ఇంకా మామూలు వదిలిపెట్టు లేదా వెళ్ళిపో తాతయ్య అంటే ఆ వెళ్ళిపోయిన వాడికి వీడ మీద వ్యామోహం ఉంటుంది ఇంకా పోదు నీళ్ళు వదిలేస్తున్నాం అంటే వదిలేసాడు పెద్ద కొడుకు కూడా వదిలేసాడు మా అమ్మాయి కూడా ఆవిడే వదిలేసింది ఏం చేస్తా అని ఇంకా జీవుడు వెళ్ళిపోవాలి అక్కడి ఇంక పెంచుకోకూడదు అది వాడికి సంఖ్య ఆ మంత్రాలు అలాగే ఉంటాయి ఆ మంత్రాలు అర్థం అదే ధర్మకాండ చాలా గొప్పది ఆ మంత్రాలు అలాగే ఉంటాయి అర్థం అది ఎవరు చెప్పరు ఊరికి టెక్నికల్ చేశారు ఈ నీళ్లు వదిలేయడం ఉందే ఈ వ్యామోహాలు వదులుకోకపోతే అలాగే పడుతూ ఉంటాడు ఇంక తాపత్రయం అందుకని సంతానం మీద వ్యామోహం వదులుకో అరవై ఏళ్ళు వచ్చాయో కొడుకు కోళ్ళు పిల్లల్ని కన్నారా లేదా అనవసరం ఎందుకంటే కన్నడం అనేది కేవలం సైన్స్ రీత్యా ఎలా ఉన్నప్పటికీ యోగశాస్త్ర రీత్యా కూడా పూర్వజన్మ కర్మ ఫలం రీత్యా కూడా యోగం మొగాడుకుంటేనే సంతానం కలుగుతా ఆ యోగం మొగాడిది ఆడే సంబంధం లేదు ఈ మూడు నెలలు ఈ జీవుడు పురుషుడు నెత్తిమిది తిరుగుతూ ఉంటాడు వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు వీడు అందుకని మనకి కొత్త దంపతులను తీర్థయాత్ర జీవనం చెబుతారు సంస్కృతి ఎంత గొప్పదో ఆలోచించాలి కొత్త దంపతులు చేయాలి తీర్చుకోవాలి డెబ్బై రెండు ఏళ్ళు వచ్చాక ఎందుకమ్మా యాత్ర ఎక్కలేరు దిగలేరు దురదృష్టం ఏంటంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళే చేస్తారు వయసులో చేయండి సంపాదించుకున్న వయసులో ఇవన్నీ ఉంటా డెబ్బై ఏడు వచ్చాయి ఇంకేం చేస్తాం ఇప్పుడు నాలుగు చోట్ల అంటే ఏమి చేయలేవు కాబట్టి ఇప్పుడు కాశీ వెళ్ళి అంటావా ఏమైనా చేయగలిగితే చేసేస్తానే దోచేసి ఇదేం ఆలోచన అండి ఆధ్యాత్మికతను తీవ్రంగా గంభీరంగా తీసుకోవాలి కానీ టైంపాస్ బట్ట ఆధ్యాత్మికత టైంపాసా ఏమి చేయలేవు కాబట్టి చేస్తావా అరవై ఏడు దాటి డెబ్బై ఏడు దాటి బస్సు ఎక్కలేడు దగ్గలేడు రెండు మైలు అరవై రెండు మెట్లు ఎక్కలేడు నాలుగు అడుగులు అడుగులు వేయలేడు అడిగినాయి ఎందుకంటే యాత్రకి ఇవిడానికి బొకాళ్ళు ఎప్పుడు కూర్చోక అప్పుడు కాదు కొత్త దంపతులు చేయాలి పాతికేళ్ళ వాళ్ళు చేయాలి నాట్ హనీ తీర్థయాత్ర చేయాలి ఎందుకంటే అప్పుడు ఆ తీర్థాల్లో పురుషులు పురుషుడు స్త్రీ ఇద్దరు సరిగ్గా స్నానాలంట సరిగ్గా స్నానం అంటే ఇద్దరు చెయ్యి చెయ్యి పుట్టిన కలిసి స్నానం చేయాలి సరిగ్గా స్నానం సమానంగా ఇద్దరు ఆ స్నానం చేసినప్పుడు అప్రయత్నంగా నేను లోట్లో కడితే తాగితే ఈ జీవుడు ప్రవేశిస్తే ఆ తీర్థ ప్రభావం వల్ల మంచి పిల్లాడు పుడతాడమ్మో మంచి అమ్మాయి పుడతాడు ఓ సక్కుబాయి పుడుతుందో తుకారాము పుడతాడు ఈ తుక్కురాములు పుడుతున్నారు అందరం తీర్థ ప్రభావం అంటే అది వీడు గ్లాసుడు మంచినీళ్ళ తాగిన ప్రవేశిస్తాడు కానీ గ్లాసుడు వాడే పుడతాడు వ్యాసుడు పుట్టాడు ఎందుకంటే పొట్టబోయే జీవుడికి తీర్థంలో మనం సేవ చేస్తే వ్యాసుడు శరీరం వస్తుంది ఈ ఇంట్లో ఆ నీళ్లు తాగితే గ్లాసుల శరీరం వస్తుంది ఏ శరీరం ఇవ్వాలి ఆ లోపల ఉన్న జీవుడు ఎంత ప్రతిభావంతుడైనా ఉపాధి సరైనది కాకపోతే ఆ ప్రతిభ వ్యక్తం కాదు ఒక మహామేధావు ఉంటాడు గొప్ప ఏదో చేయగలడు క్యాన్సర్ వచ్చింది ఏం చేస్తాడు జ్వరం ఎప్పుడూ రోగమే ఏం చేస్తాడు ఇది రహస్యం అలాగా ఆ యోగ ఆ యోగాన్ని బట్టి ఏం చేయాలి సంతాన యోగం లేదో కలగదు ఉదయండి ఆ విషయాన్ని దాని గురించి అంత అపత్యయపడతారు ఆస్తులు దాన ధర్మాలు చేసుకోండి నిలసాలు చేయడం సుఖంగా తిరగండి రైల్లో సెకండ్ స్లీపర్లో వెళ్ళే బదులు ఏసీలో వెళ్ళండి విమానం వెళ్ళండి ఎందుకు కట్టి మూటకట్టి మూటకట్టి కొడుకు ఇచ్చి కోడలికిచ్చి మళ్ళీ వాళ్ళ పిల్లలకి వెళ్ళలేదని వాళ్ళు ఇంకా వృద్ధి చేయలేదు ఏంటి నసా ఇదే గణేష్ చౌ గణేష్ వదిలేదు అక్కడ సంతానం వదిలేదు సంతానం వదిలేసే తర్వాత చూడండి అతి ముఖ్యమైనది జీవితంలో మనం ధనమైనా వదులుతాం వాహనమైనా వదులుతాం సంతానం మీద వ్యామోహమైనా వదులుతాం కానీ చచ్చే వరకు పోనది చచ్చా కూడా భయపడేది భయాన్ని వదలలేము భయానికి సంకేతం పావు భయాన్ని వదిలేవు భయానికి సంకేతం పావు ఎందుకంటే బావుని చూడగానే భయపడతాం మనసు భావం అన్న మాట ఏదైనా భయపడతాం సా పైగా పూర్వకాలపు నాగరికతలో పాములు వెళ్ళడానికి వచ్చేవి సహజంగా మట్టిళ్ళు పల్లెటూళ్ళు పొలాలకు దగ్గరగా ఉండేవి బావుని రాబోతు ఏమొస్తాయి అందుకని పావుని చూసి భయపడేవారు ఆ భయం పోగొట్టుకోవాలి దానికే మనకు నాగుల చవితి పెట్టారు నాగుల చదువుతున్నాడు పుట్ట దగ్గరికి ఆడవాళ్లే పెడతారు కంటే ఎక్కువ అక్కడ పాము కనపడ తీరాలి దానికి పాలు పోస్తారు తాగిన తాకపోయినా సరే పాము పాలు తాగదు అని పద్నాలుగు లోకాల్లో అందరికీ తెలుసు ఎవడు చెప్పక్క కానీ మన వాళ్ళు వెళ్ళి పోస్తారు నేను చూస్తుండగా తాగింది ఈ తాగిందేమో అది తాగదు ఇంకరు చెప్పద్ది శాస్త్రీయ విజ్ఞానాన్ని మనం అంగీకరించాలి శాస్త్రీయ విజ్ఞానం ఎప్పుడూ మతానికి వ్యతిరేకం కాదు అవసరమైతే మతాన్నే సరి చేసుకోవాలి విజ్ఞానాన్ని విజ్ఞాన విజ్ఞానం విజ్ఞానమే వాడు చచ్చి చెడి కనిపెట్టడమ్మా అయిన స్టేను ఎడిసెను బలుగులు నేను పనిలేక దాని మతం పేరు మీద దాన్ని కొట్టేస్తే అలాగా గెలినియో కనిపెట్టినవన్నీ నిజం కాదు గోపెర్నికస్ కనిపెట్టిన ఉండడం కదా మన మహర్షులు కూడా అలాంటి వాళ్ళేనండి వాళ్ళని గడ్డాలు పెంచేసి వాళ్ళని మతవాదున చేశాం వాళ్ళంతా ఋషులు శాస్త్రవేత్తలు అలాగే మీరు ఈ ధనము సంతానం అయిపోయాక భయాన్ని వదిలేయాలి భయానికి సంకేతం పావు నువ్వు ఆ భయాన్ని వదిలేయాలంటే ఒకటే అండి ఏకమేవా అద్వితీయం బ్రహ్మ అధ తస్య భయం భవతి అని వేదం చెబుతాం ఈ మొత్తం సృష్టిలో నువ్వు ఒక్క విషయాన్ని నీకంటే నువ్వు వేరు చేసినా వ్యక్తిని కానీ విషయాన్ని కానీ నువ్వు భయపడితేరతావు వాడు వేరు నువ్వు వేరు అను కానీ వాడు ఎక్కువ నేను ఎక్కువ వాడో నేనో తెలుసుకోవాలి భయం వచ్చేస్తుందంటే వాడిని నేను గెలవగలనా లేదా అంతా ఒక్కటేని గ్రహించగలిగితే ఎవరు గెలిచినా ఒకటే ఎవరు ఓడినా ఒకటే సమీశ్రం భారత్ ఓడిపోయిందని అంత ఏడవక్కర్లేదు ఇప్పుడు ఓడిపోతే న్యూజిలాండ్ వాడు ఏడవడా వాడు గెలిచాడు మనం సంతోషించాలి ఓడిపోయిన కారణాలు వెతుక్కుందాం ఇంకేదైనా కాస్త బాగా చేసుకున్నాం అంతేగాని మొత్తం క్రికెట్ అభిమానులు అంతా తయారయ్యి జట్టు కెప్టెల్ని తిట్టేసి వాళ్ళని తిట్టేసి వీళ్ళని తిట్టేస్తే ఇదివరకు విజయాలు సాధించిన వాళ్ళంతా ఇప్పుడు వెదే విదైపోయినట్టేనా అలా అనబట్టి వాళ్ళ మీద ఒత్తిడి పెరుగుతుందమ్మా గెలవడం ఓడడం అనేది ఎన్నికల్లో ఈ క్రికెట్లో చాలా సహజమైన విషయం దాన్ని అంత ఇదవరసరపల్ల అసలు ఈ సమీశులు ఓడిపోయి తప్పు రాదంటే ఆత్మహత్యలు చూసుకున్న కూడా తయారైపోతున్నారు దగ్గర అంత తీవ్రంగా తీసుకోవాలి యుద్ధాన్ని సైతం ఆటగా భావించిన జాతి వేళ ఆటను యుద్ధంగా భావిస్తుంది ఏం కర్మ వచ్చింది ఇది ఆధ్యాత్మికత తెలుసుకోవడం అంటే ధన వ్యామోహం వదిలేయి వాహన వ్యామోహం వదిలి సంతాన వ్యామోహం వదిలే భయం కూడా వదిలేయి ఉన్నదంతా ఒకే శివుడు ఒకే శివుడు ఒకే శివుడు అని తెలుసుకుని గుహలోకి వెళ్ళడం అంటే గుండె గుహలోకి వెళ్ళడం ఉండి గుహలోకి వెళ్ళడం మహతో ఆత్మా గుహాయాం నిహితో జంతో అణువుల కంటే అణువైనది సూక్ష్మం కంటే సూక్ష్మతరమైనది మహత్తరమైన కంటే చాలా పెద్దది మహత్తరమైన ఆత్మ భగవత్తేజస్వి ఎక్కడుందంటే ఆత్మా గుహాయాం నిహితో నీ గుండె గుహలో ఉందయ్యా ఎక్కడా లేదయ్యా దాన్ని పట్టుకోవయ్యా దాన్ని పట్టుకోవయ్యా అది తెలుస్తుంది సృష్టి రహస్యం ఏమీ లేదు మాయా లోపల లోపలికి వెళ్ళాక ఇద్దరు మాయం పోతారు అక్కడ రెండు చిలకలు ఉంటాయి గమనించండి ఆ చిలకలు వాళ్ళేనమ్మా లోపల వెళ్ళాక చెప్పి వాళ్ళిద్దరూ మాయం అయ్యారు గమనించండి పైగా అక్కడ ఏర్పడింది ఏమిటి మంచు లింగం మంచు లింగం ఆరు నెలలు ఉంటుంది కరిగిపోతుంది సృష్టి ఉంటుంది కరిగిపోతుంది అది మంచు వల్ల ఏర్పడింది మంచు పోగానే వేసవకాలం రాగానే కరిగిపోతుంది ఈ సృష్టి కూడా అంతే ఏదో పుట్టావు పెరుగుతున్నావు అస్థి జాయితే వర్ధతే చేయతే పరిణామతే నశ్యతి పోతావు దాని గురించి ఎంత బెంగ ఎందుకు ప్రతి పరిణామంలో ఆనందంగా ఉండు వృద్ధాప్యంలో కొన్ని సుఖాలు ఉన్నాయి బాల్యంలో కొన్ని సుఖాలు ఉన్నాయి యోగనంలో ఎలాగో సుఖాలు ఉన్నాయని అంటూనే ఉన్నాం మృతిలో కూడా సుఖం ఉంది ఈ మొత్తం అంతా ఒక్కసారి వదిలిపోతుందంటే నన్ను అడిగితే మరణాన్ని మించిన వరం లేదు మనిషి మరణాన్ని మించిన వరం లేదు వాడికి వరం అనొద్దు సమస్యలు ఉన్నవాడికి వరం అనొద్దు సుఖంగా ఉన్నవాడికి కూడా మరణమే వరం మరణంలో మాత్రమే నిత్య సుఖం ఇందులో ఏముందండి ఊరికే దాపత్రయ పడిపోతున్నారు కానీ అలాగా అది దొర్లు డొల్లు ఇది లాక్కుకుందాం ఏం చేసుకుంటారు లాక్కుని ఎప్పటికైనా పోయేది నువ్వు ఎంత గట్టిగా పట్టుకున్నా పట్టుకున్నవాడు ఇక్కడే ఉంటాడు చేతులు ఇక్కడే ఉంటే లోపల నుంచి జీవుడు ఎగిరిపోతున్నాడు ఈ తత్వం తెలుసుకో ఓరో ఏమీ లేదు శూన్యం అదే సృష్టికి మూలమైంది శూన్యం అనడానికి వీలు లేదు శూన్యం అనకూడదు శూన్యమైతే ఏమీ రాదు కాబట్టి మన వేదాంతులు ఏం చెప్పారు పూర్ణమిదం పూర్ణవద పూర్ణాత్ పూర్ణముదచ్చతే పూర్ణశ్య పూర్ణవాదాయ పూర్ణమేవా సృష్టికి మూలం ఉన్నది పూర్ణమయ శూన్యం పూర్ణం కాబట్టి అందులో అన్నీ ఉంటాయి కాబట్టి ఏదైనా వచ్చింది శూన్యం నుంచి ఏం వస్తుంది ఇతర మతాల వాళ్ళకి మనకి తేడా సృష్టికి మూలం శూన్యమని కొందరు చెప్పారు అజ్ఞానం శూన్యం నుంచి ఎదిగిరాదు సృష్టికి మూలం పూర్ణం ఆ పూర్ణమే పరమశివుడు ఇది అమర్నాథ్ కథ ఈ యాత్ర కథ నాకు పత్రికలో నేను ఒక పదేళ్ల ఐదు ఐదారేళ్ల క్రితం అనుకుంటాను ఒక ఆంధ్రజ్యోతి పత్రికలు ఎక్కడో చదివా నివేదన దాంట్లో ఇదే రహస్యం ఇంక మనం వెళ్ళక్కర్లేదు అనుకుంటా ఇంక వెళ్ళక్కర్లేదు మనం వదులుకోవలసింది వాహన వ్యామోహం తర్వాత సంతాన వ్యామోహం తర్వాత భయం తర్వాత లోపల ఉన్నది పూర్ణ పదార్థం తెలుసుకోవడం దీనికి అక్కడికి ఎందుకు వెళ్ళడం అంత యాత్ర ఇక్కడే తెలుసుకోవచ్చుగా మంచులింగం ఆరు నెలలు ఉండి ఆరు నెలలు కరిగిపోయినట్టే మన జీవితం కూడా అంతే ఆరు నెలలో కరిగిపోతుంది అనుకుంటే అయిపోయాయి ఇప్పుడు అమరయా నాథ యాత్ర పరం చూడకపోయినా నాకు వచ్చింది కానీ చూసిన వాళ్ళకి ఎంతమందికి వచ్చిందో నాకు తెలియదు మేము ఎంత కష్టపడ్డాం చూస్తే వాళ్ళు అది దానివల్ల పుణ్యం ఆశిస్తారేమిటి జ్ఞానం వస్తుంది కానీ పుణ్యం రాదమ్మ జ్ఞానం వస్తుంది అసలు ఈ పుణ్యం జ్ఞానం కంటే ఎక్కువ అనుకోవడం ఇది మూర్ఖత